హాయ్ ఫ్రెండ్, ఎక్కడికి వెళ్తున్నావు? పెద్ద నీట్గా తయారయ్యావు.
ఎక్కడ వెళ్తాను?
తను ఎక్కడికి అమ్మాయి వెళ్ళేది? చెప్పు. శరభవరం వెళ్తున్నామండి పెళ్ళికైతే. శరభవరం వెళ్తున్నాం అందరం. మొత్తం బయలుదేరాం ఇప్పుడు నీట్గా అందరూ బయలుదేరి వెళ్తున్నాం చక్కగా.
హాయ్.
ఇది కింద ఎవరు చూడండి, అది మూత అంత ఎలాగుంది, రబ్బర్ మూతి. మనం పెట్టాం కదా కాయలు, ముగ్గు పెట్టాం కదా, చూద్దాం ముగ్గినాయో లేదో. అయితే చూడండి, మా ఫ్రెండ్కి ఇద్దామని పట్టుకెళ్తున్నాను కాయలు, ఓకేనా? హాయ్ ఫ్రెండ్, మా ఫ్రెండ్ కంటే కాయలు, మన తోటలో కాసిన కాయలు. అక్కడికి వెళ్ళాక చూద్దాం.
ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయింది.
మేమైతే బయలుదేరిపోయామండి. మా ఆవిడ రావాలి, ఇంకా రెడీ అవుతుంది, ఓకేనా? అందరం సర్వరం వెళ్ళి కలుద్దాం, ఓకేనా? హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్. చూసారా నా జుట్టు?
మా జుట్టు ఎలాగుందో చెప్పండి. మా చిన్న తల్లి జుట్టు బాగుందా? ఎలాగుందమ్మా నీ జుట్టు? చూపించి మొత్తం అందరికి. అబ్బో, చాలా పెద్ద జుట్టు పెరిగిందే చిట్టు.
అది చూడు, ఇది చూడమ్మ, పెదవులు కళ్ళు అన్ని తీసుకుంటుంది.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, సిగ్గొచ్చేస్తుంది, సిగ్గొచ్చేస్తుంది తల్లి. బాబాయ్, పెద్ద జడేంటమ్మా, ఎప్పుడు పెరిగింది? ఏం నూనె వాడుతున్నావు? కొబ్బరి నూనె వాడుతున్నావా? మన సబ్స్క్రైబర్ చెప్పమ్మా, ఏం వాడుతున్నావు నూనె? అవునా?
నా జడకి రాకిస్తా రహస్య కొబ్బరి నూనె, కోకోనట్ అంటారు. ఒకటి రెండు బ్లాక్.
ఎవరి స్వప్న సుందరి, అతిలోక సుందరి.
బాబాయ్.
చూసారా ఫ్రెండ్స్, ఫోన్ ఎలా తిప్పేస్తుందో గిరా గిరా.
చూడండి గోదావరి ఎంత బాగుందో.
మేము ఇటు ఊరు వెళ్ళాలన్నా గోదావరి మీద నుంచే వెళ్ళాలి. మేము గోదావరి
చూడండి ఫ్రెండ్స్, నేను బాల్ కొట్టేసరికి వెళ్ళిపోయింది, పడ్డది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గుర్తుపట్టే ఉంటారు ఊరిది కోరుకోండి అండి. ఇక్కడ తిరునాళ్ళు జరుగుతాయి. తిరునాళ్ళ టైంలో రావాలి. తిరునాళ్ళ టైంలో వస్తే చాలా బాగుంటుందండి ఇది. ఇక్కడ 5 రోజులు జరుగుతుంది ఉత్సవాలు. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ కలిసాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఎక్కాం ఫ్రెండ్, దీనికోసం ఇక్కడ ఆగాం.
ఇంకోసం ఆగామండి ఇక్కడ పికప్ చేసుకున్నాం, వెళ్తున్నాం పెళ్ళికి. ఒక పోటుగాడిని చూపిస్తాను మీకు, ఆ పోటుగాడిని ఓకేనా? అక్కడికి వెళ్ళి ఒక పోటుగాడిని చూపిస్తాను.
పోటుగాడు, ఇదే పోటుగాడు. పెళ్ళి కొడుకు చెల్లి, చెల్లి హాయ్ చెప్పమ్మా. పెళ్లి కొడుకు.
ఇందాక పోటుగాడిని చూపిస్తాను, ఈడేనండి ఆ పోటుగాడు. చూసారు ఈ డబుల్ యాక్షన్ వచ్చి రాగానే ముద్దులలో పెడుతున్నాడు డ్రింకుల కోసం. ఈ యాక్టింగ్ అంతా చూసారా, ఈ డబుల్ యాక్షన్. ఇదిగోండి ఇక్కడ కనపడే అతని పెళ్లి కొడుకు, ఆ పక్కన ఉన్నది పెళ్లి కూతురు. ఆగండి ఆగండి చెప్పలేదు అనుకుంటున్నారు కదా, డిస్ప్లేలో చూడండి. ఈయనేనండి శ్రీ కొమరం భాస్కర్ రావు గారు, పెళ్లి కొడుకు తండ్రి గారు ఈయనే. ఈ ఊరికి పెద్ద మనిషి అండి ఆయన. పెళ్ళి అయితే ధూమ్ధామ్గా జరిపించేశారండి, మంచి బాగా చేశారు. అయ్యి బాగా చేశారండి అని చెప్తుంటే ఆయన లేదు ఏదో అని చెప్తున్నారు. చాలాసేపు మాట్లాడుకున్నామండి, చాలా కాలం అయింది కదండి కలిసి. సో ఇంకా యోగక్షేమాలన్నీ అడిగి తెలుసుకున్నాం.
సంజయపురం బ్యాచ్
అందరు బ్యాచ్ అయితే భోజనాలు చేసేసి చూస్తున్నారండి కట్నాలు రాయించుకుంటా. ఇక్కడ ఎవరు గోల వాళ్ళదేనండి. చూసారు ఇక్కడ వీళ్ళు సెల్ఫీలు గోల వీళ్ళది. వస్తుందండి మా పాప, స్టైల్ చూడమని. చూడండి ఎలా స్టైల్గా నడుస్తుందో. ఇక్కడైతే ఒక మూవీ షూటింగ్ జరిగిందండి, రవితేజ మూవీ. ఏ మూవీ గెస్ట్ చేసి చెప్పండి.
తామర పూల నుంచి ఏదో మక్కాన తిట్టడము.
మా పిల్లలైతే డాడీ పువ్వులు బాగున్నాయి అనేసరికి సర్లే ఒక పువ్వు తెద్దామని వెళ్ళండి. లోపలికి ఒక పువ్వు ఉంది, కలవ పువ్వు, ఈ పింక్ కలర్ అండి, చాలా బాగున్నాయి పువ్వులు అయితే. తెగించేసానండి లాస్ట్కి ఎలాగోలాగా తీయాలని చెప్పేసి దిగి ఒక పువ్వు కాదులేండి మొగ్గనైతే కోసాను. ఇదిగోనండి చూడండి తుంచాను. చూసారు ఎలా ఎంత బాగున్నాయి, రెండు మొగ్గలు తుంచానండి చూడండి ఇవి. ఇదిగోనండి రెండు మొగ్గలు పింక్ అండ్ వైట్ చాలా బాగున్నాయండి ఎక్సలెంట్గా.
ఈ ప్లేస్ ఎక్కడో చెప్పండి ఫ్రెండ్స్, ఇది మీరు చెప్పగలరా? ఈ ప్లేస్ ఎక్కడో చెప్పండి
ఇది ఎక్కడో చెప్పండి, చూసి చూడండి. తామర పువ్వులు చూడండి అక్కడ ఎన్ని ఉన్నాయి.
ఈ లొకేషన్ ఎక్కడో చెప్పండి.
మా అమ్మని ఇప్పుడు దీంట్లో తోసేసాం అనుకో.
అలా
చూడండి తామర పువ్వులు చూపిన.
మీకు ఏ సినిమా?
అదిగోండి గుడి, అటు నుంచి ఎక్కాలి, ఇటు పువ్వు ఉండదు. ఇగోండి తామర పువ్వులు. అక్కడ ఏ సినిమా తీసారో తెలుసా ఫ్రెండ్స్? చెప్పండి. Like, share and subscribe.
వచ్చారు కదండి మా పిల్లలు అయితే ఫోజులు ఇచ్చి ఫొటోస్ దిగారు. ఇక్కడ ఫొటోస్ అన్ని తీసాం, ఓకేనా. ఫొటోస్ అయిపోయాక మళ్ళీ వేరే ఇక్కడికి వచ్చామండి టీ తాగుదామని. రిలాక్సేషన్ కోసం ఇది కోరుకొండ దిగాక ఇక్కడ టీ ఫ్లో స్పాట్ ఉంటుందండి, బాగుంటుంది టీ ఇక్కడ, బెల్లం టీ ఫేమస్ అండి. దాంతోపాటుగా పకోడీ తీసుకున్నాం.
బెల్లం టీ అండి.
అసుకన్యాన
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఏం లేదండి, మనమైతే అది షూటింగ్ స్పాట్కి వచ్చేసాం. మన కోనసీమ జిల్లాలో మీకు తెలియదే ఉంది, షూటింగ్ స్పాట్లు ఉంటాయి కదా. ఈ స్పాట్ ఎక్కడ గమనించారా? గుర్తుపట్టే ఉండొచ్చు, లేదా మీరు గుర్తుకు పట్టకపోవచ్చు. మన రవితేజ, శ్రీకాంత్, ఇంకా శ్రీకాంత్ స్క్వేర్ 2 సార్లు తీశాడు ఇక్కడ సినిమా. మరి మీరు చూసారు లేదండి, లోపలికి వెళ్ళి చూద్దాం. అదేనండి మన శ్రీకాంత్ నటించిన చిత్రం ఇక్కడే, పెళ్లి సందడి, రాఘవేంద్రరావు గారు తీసిన సినిమా ఇక్కడే షార్ట్.
హాయ్ రే హాయ్ జాంపండు రోయ్.
ఓకేనా? నెక్స్ట్ హాయ్ రే హాయ్ జాంపండురు కల్లూరు. ఆగండి ఆగండి, నువ్వురా.
ఇక్కడ పెళ్లి సందడిలో క్లైమాక్స్ తీసారండి. ఇది క్లైమాక్స్ షాట్, బాంబు బ్లాస్ట్ అవుతుంది కదా ఆ ప్లేస్ అండి ఇవి. కామెడీ సీన్స్ కూడా ఇక్కడ తీసారండి. కామెడీ సీన్స్ బ్రహ్మానందం గారు, తనికెళ్ళ భరణి గారు వగేరా ఉంటారు కదండి, బాబుమోహన్ గారు, ఇవన్నీ ఇక్కడ తీసారండి షార్ట్స్ ఇవి.
చూడండి కృష్ణుడు, ఇదిగోండి ఆవుని ఇది బాగుంటుందా చిన్న ఏమంటారు దూర ఎలాగుందో చూడండి.
కూడా.
కృష్ణుడు.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా.
పట్టుకోండి.
కాదు.
ఏం తెచ్చారు? బరువు బాధ్యతలా?
బరువు బాధ్యతలు ఖాళీగా ఉన్నారు కదా, బరువు బాధ్యతలు అప్పచెప్తున్నాం.
కాదు, ఏం తెచ్చారు? మామిడికాయలు ఏం తెచ్చింది అనుకున్నా, నాకు తెలుసు. ఎస్, మామిడికాయలు తెచ్చారు.
మా చేతిలో కాసిందండి.
ఏది?
మా చేతిలో మామిడికాయ ఫస్ట్ పంట అండి. మేము కూడా ఇంకా నోట్లో పెట్టలే, మీకే తెచ్చాం ఫస్ట్ పంట. అది పట్టుకెళ్ళిపోదాం, అవసరం పట్టుకెళ్ళిపోదాం మావిడ. ఏం లేదు, నన్ను కూడా.
ఈ ఏం చెట్లు తెలుసా ఫ్రెండ్స్? గోర్లు చెట్లు చిన్నప్పుడు వేసుకునే వాళ్ళం కదా ఆ గోర్లు. ఇల్లులు మధ్యన మా అశోక్ అన్నయ్య ఇల్లు. అదిగోండి మూన్ వచ్చింది ఇప్పుడు. మూన్ చూడండి, ఇల్లు మధ్యలో మూన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసాం చూడండి.